పేరు చెప్పనా?
ఆ, చెప్పు.
నా నా పేరు డాక్టర్ శ్రీనివాస్ అత్తమల్లది. ఈ ఈ అమ్మాయికి ఏంటంటే స్పింట్, చిన్నతనంలోనే మెల్లకన్ను అంటారు. మెల్లకన్ను ప్రాబ్లంతో చాలా రోజులు బట్టి ఉన్నది. ఇప్పుడు ఈ అమ్మాయికి చెక్ చేయడం జరిగింది. చెక్ చేసిన తర్వాత ఈమెకు ఐఆర్ సెంటర్ మా హాస్పిటల్ తీసుకెళ్ళి చెక్ చేసి ఆమెకు న్యాయం చేస్తామని మేము చెప్తాం.
ఇప్పుడు ఈ అమ్మాయికి కన్ను మెల్లె కన్ను ఉంది కదా, మెల్లె కన్ను తర్వాత ఈ కన్ను రెండు ఏమన్నా ఆపరేషన్ చేస్తే వస్తుంది ఇది?
అది అది మేము స్కానింగ్ అవి ఐఆర్ సెంటర్లో సార్ వాళ్ళు చూస్తారు. చూసి దానికి ఆ స్పింట్ అంటే మెల్లకన్ను మెల్లకన్ను సెట్ చేయడమా, ఆ చూపు కనబడే కన్నును మనం సెట్ చేసి ఆపరేషన్ చేయడమా, అవన్నీ చేయడం జరుగుతుంది. అదేంటంటే ఇప్పుడు ఇక్కడ మేము ఖాళీ వాళ్ళకి పరీక్ష చేసి అమ్మాయికి ఈ ప్రాబ్లం ఉన్నదని చెప్పడమే, వాళ్ళని తీసుకెళ్ళి హాస్పిటల్ పంపించేసి వాళ్ళకి తగిన న్యాయం చేయ చేయ చేస్తామని చెప్తాం.
చెప్పు.
నా పేరు కవిత. మా ఊరు ఫణిగిరి. నాకు చిన్నప్పటి నుంచే కన్ను అవుపడదు.
ఇప్పుడు ఇక్కడ క్యాంప్ ఉన్నదని ఎవరు చెప్పినాం మీకు?
క్యాంప
ఉమ్,
వీరమ్మ సార్
వీరమల్లు బాబా చెప్పిండు.
ఉమ్. అంటే నీకు చిన్నప్పటి నుంచే కళ్ళు పోయినాయా?
చిన్నప్పటి నుంచే కన్ను
ఉమ్, అప్పటి నుంచే ఎక్కడన్నా హాస్పిటల్లో చూపించినవా లేదా?
చాలా దిక్కున చూపించుకున్నాను.
ఉమ్, ఏమన్నారు మరి?
ఏమనలేదు. అద్దాలు అయితే ఇచ్చిండు.
అద్దాలు ఇచ్చిండ్రు, ఆపరేషన్ చేయమన్నారా?
ఆపరేషన్ తెల చెప్పలేదు.
భయపడ్డారు.
ఆ, ఇప్పుడు రెండు కళ్ళు నీకు కనిపించవా? ఒకటే కన్నా?
ఒకటే
ఒక్క కన్ను. ఏ కన్నమ్మా?
ఎడం కన్ను
లే- ఎడమ కన్ను. ఆ. ఇప్పుడు మరి ఆపరేషన్ చేస్తే చేసుకుంటావా? చేసుకుంటావా? ఆ?
చేసుకుంటా.
Okay, right.
నా పేరు నాతి వీరమల్లు, సూర్యాపేట జిల్లా నాగారం మండలం ఫణిగిరి గ్రామం. ఈరోజు పుష్ప పుష్పగిరి కంటి ఆసుపత్రి వారు కంటి పరీక్షలు చేయడానికి ఫణిగిరికి విచ్చేసినటువంటి డాక్టరు శ్రీనివాస్ గారు మరియు నాతోటి రిటైర్డ్ టీచర్ ఉపేంద్రరావు సార్ గారు, అలాగే పెద్దరాములు గారు, భానుప్రకాష్ గారు, బుక్కరాజు తిరుపతయ్య గారు, యాదగిరి గారు, ఇక్కడికి ఇచ్చేసి రఫీ గారు, రాజు, ఇక్కడికి ఇచ్చేసిన ఫణిగిరి ప్రజలకు పుష్పగిరి కంటి ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో ఈ పనిగిరి గ్రామంలో ప్రజలకు ఈ ఈరోజు ఆ పుష్పగిరి వాళ్ళు ఉచిత కంటి పరీక్షలు చేయడం జరుగుతుంది. అలాగే వారికి ఏమన్నా ఇబ్బంది ఉంటే జనగాం నుంచి హైదరాబాద్కు తీసుకువెళ్ళి వాళ్ళే కంటి పరీక్షలు చేయించి, అద్దాలు వస్తే అద్దాలు, కంటి పరీక్షలు అయితే కంటి పరీక్షలు చేయించి మళ్ళీ మళ్ళీ పనిగిరి తీసుకొచ్చే బాధ్యత వాళ్ళే తీసుకున్నందుకు మా పనిగిరి ప్రజల పక్షాన ఈ పుష్పగిరి కంటి ఆసుపత్రి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకా చాలామంది వచ్చు వస్తున్నారు, చూయించుకుంటారు. వారి యొక్క సమస్యలు ఇప్పుడే సీను డాక్టర్ గారికి మన పనిగిరి కవిత గారు ఆ వారు పుట్టుకతోటే మెల్లకన్ను రావడం, దానికి చాలా డాక్టర్లతో చూపించడం జరిగింది. వారు కూడా వారికి మంచి సజెషన్ ఇవ్వడం జరిగింది. చాలామందికి కూడా సీను డాక్టర్ గారు ఓపికతోని అందరికీ చూడడం జరుగుతుంది. వారికి మా పనిగిరి ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రిటైర్డ్ టీచర్, పనిగిరి గ్రామం. ఈరోజు గ్రామ పంచాయతీ కార్యాలయంలో పుష్పగిరి హాస్పిటల్ జనగాం వారి ఆధ్వర్యంలో కంటి ఉచిత కంటి వైద్య శిబిరంను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరాన్ని ఉద్దేశించి డాక్టర్ శ్రీనివాసులు గారు వచ్చేసి ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా అధిక మొత్తంలో పాల్గొని ఈ తమ యొక్క కళ్ళను చూయించుకొని వారి ఉచిత యొక్క సలహాలు తీసుకొని ఆ విధంగా పరీక్షలు చేయించుకొని జనగాం నుంచి ఒక సీరియస్నెస్ ఉన్నటువంటి కంటి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నట్టయితే వారి యొక్క ఉచిత అంటే మీ ఆధార్ కార్డు ద్వారా, ఆరోగ్యశ్రీ ద్వారా మీరు జనగాం ఆరోగ్యశ్రీ లేదనుకోండి, ఉచిత వైద్య హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళు జనగాం నుంచి హైదరాబాద్ తీసుకెళ్ళి మేలైనటువంటి నాణ్యమైనటువంటి వైద్య వైద్యాన్ని అందించడానికి కొరకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని తమ కంటి చూపును మరి వెలుగు వచ్చేటట్టుగా చూపించుకోవాల్సిందిగా మరి గ్రామ ప్రజలు కోరుకుంటూ, అదేవిధంగా డాక్టర్ శ్రీనివాస్ గారికి మరి వారి సిబ్బంది వారికి వారి యొక్క కృతజ్ఞత తెలుపుతూ ముగిస్తున్నాం.
పాపకి ఏమైందంటే పుట్టుకతోనే కుడి కన్ను మెల్ల వస్తూ సెంటర్లో ఉండే పాప కిందికి వచ్చేసింది. రెండు కళ్ళు ఈ కిందికి వచ్చేసిన ఏంటంటే మనం ఇట్లా చూస్తేనే ఇట్లా చూస్తేనే కనబడుతుంది. మనము డైరెక్ట్ చూస్తాం. కింద ఉన్న చుక్కలు ఇట్లా చూస్తేనే కనబడుతుంది. ఇట్లా మీది అయితే ఏంటంటే ఈ అమ్మకు ఒక స్కానింగ్ ఇట్లా అవసరం ఉంటుంది, మేము మనం చేస్తాం.
పైగా
అయితే ఏంటంటే రైట్ ఐలో మొత్తం కార్నియాలో లోపల అది వచ్చేసింది, కుడి కంట్లో కూడా వచ్చేసింది. మన మ్యాక్సిమం ఏంటంటే ఒక కన్ను అన్న ఆపరేషన్ చేసి మనం ఎంతో కొంత న్యాయం చేయవచ్చు. దానికి ఏంటంటే ఒకవేళ వీళ్ళు అక్కడికి వస్తే స్కానింగ్ ఇట్లా అవన్నీ నేనే చేస్తాను. చేసి మనం హండ్రెడ్ బై హండ్రెడ్ న్యాయం చేసే ప్రయత్నం చేద్దాం.
అదే
కానీ అమ్మ నువ్వు పాపను తీసుకొని నువ్వు రావాలి.
మీ పాపేనా?
నాది
సరే, ఇది బయట చేయిస్తే మామూలుగా చిన్న స్కానింగ్ చేసి అది పొర తీసేద్దామన్నా కూడా డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయలు అవుతాయి. అది నీకు ఏది కాదు, నీ ఖర్చు ఉన్న డబ్బులు తెచ్చుకోవాలి. ఒక రెండు వేల రూపాయలు ఉంచుకో సరిపోతాయి. రెండు వందలు మూడు వందలు జేబులు ఉంచుకో. అయితే మీరు వస్తే నేను తీసుకెళ్ళి ఆమెకు ఒకసారి కాదు పదిసార్లు తీసుకెళ్ళినా కూడా నేను రూపాయి కూడా నేను ఎవరు అడగరు, ఏది చేయరు, అదే నా బాధ్యత.
అదే
కాకపోతే ఏంటంటే ఆ పాపకు ఎంతో కొంత న్యాయం చేసినట్టు అయితే ఏంటంటే కనబడుతుంది. అది అవసరం అంటే ఆమె అదృష్టం మంచుకుందా అనుకో, మెల్లకన్ను కూడా సెట్ చేస్తాను కావచ్చు. ఏంటంటే
అంటే చూపు మాత్రం వస్తుంది అంతే.
బెటర్ దాన్ని చేయొచ్చు.
ఇప్పుడు ఏ కన్ను కనపడతలేదు ఏమో, రెండు కనపడదు అంటే పైకి చూస్తే కనపడుతుంది, దగ్గరకు వస్తే కనపడుతుంది.
సరే, రెండు కనబడుతుంది, దగ్గరికి వస్తేనే కనబడుతుంది. దీనిలో అద్దం వేయవలసి వస్తుంది, అద్దం వేసి ఆపరేషన్ చేయాలి. అది ఏంటంటే పైన ఉన్న వాళ్ళకు మంచిగా ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఎట్లా వేసినా నడుస్తుంది. వీళ్ళకు వేరే స్పెషల్ డాక్టర్ ఉంటాడు, ఆ డాక్టర్ దగ్గర చేయాలి.
ఎప్పుడు రమ్మంటారు మరి?
సరే, ఈ ఈరోజు ఇప్పుడు నాకు ఆధార్ కార్డు, ఇప్పుడు ఆధార్ కార్డు తెచ్చారు, రేషన్ కార్డు కూడా తీసుకొస్తే జిరాక్స్ తేవాలి. ఈరోజు పోదాం, ఇప్పుడు ఈ అమ్మ కూడా వస్తున్నారు, ఇంకెవరైనా వస్తే కూడా నేను చేసుకుంటాను. ఇవాళ పోదాం, వాళ్ళ పరీక్షలు చేయిస్తాం, అన్నీ చేయించి నేను పంపిస్తాను.
జనగాం
అమ్మ ఒకవేళ ఎక్కువ మంది వస్తే ఇక్కడ వెళ్తాం, లేకపోతే జనగాం పోదాం. జనగాం అయినా నువ్వు పో అని అనను. మీరు బస్ స్టాండ్ పోతే బస్సు ఎక్కించి మీ బస్సు వెనక నేను కార్లో వస్తా, మీరు బస్సులో పోతారు.
అదే అంటే జన జనగాము మన ఈ hospital auto
జనగాం బస్ స్టాండ్ bus bus stand నుంచి వెళ్ళి లేదు, జనగాం బస్ స్టాండ్ నుంచి వెళ్ళి మళ్ళీ బస్సు, మాదే బస్సు వస్తుంది.
బస్సు హైదరాబాద్ హైదరాబాద్ పోవాలి.
మాదే బస్సులో తీసుకెళ్తాం. మీరు ఇప్పుడు భోంచేయండి, పగటిలు తింటాడు, ముగ్గురంతా తెచ్చుకోండి, ఒక చెద్దరు వాటర్ బాటిల్, రాత్రి భోజనం నేనే పెడతా. నువ్వు పది రోజులు ఉండు, నీకు నేనే పెడతా భోజనం. ఆమె మంచి ట్రీట్మెంట్ చేయించి చేస్తాను. మీరు ఇక్కడ అక్కడ చేయించి చూయించారు, కానీ ఆ ట్రీట్మెంట్ చేయాలంటే తలపనంతో ఇక్కడ ఎవ్వరు చేయరు. అది హై రిస్క్ కేసు. ఏమంటారు, రాగలుగుతావా?
ఒకసారి ఆలోచించు, ఇంటికి పోయి ఆలోచించు.
అమ్మ ఆలోచించేది ఏం లేదు. ఒకటి చెప్పేంటావా, నీకు నీకు ఇంకా నీకు ఇబ్బంది నీకు వచ్చే వీలు లేకపోతే నీ పాపను పంపి, మీ ఊరు వాళ్ళు వస్తారు, అన్ని ట్రీట్మెంట్ చేసి పంపించే బాధ్యత నాది కదా సార్.
ఆ? నువ్వు మరి అన్నం తిని
లేదు, నువ్వు రామ్మా. ఇంకో విషయం తెలుసా, ఇప్పుడు నువ్వు ఎక్కడెక్కడో పోవాలన్నా కూడా ఖాళీ. ఇప్పుడు నువ్వు సూర్యాపేట పోయినా ఐదు వందల రూపాయలు ఫీజు తీసుకొని నీకు ట్రీట్మెంట్ చేస్తావు. అయినా ఈ అమ్మకు కాదు, మామూలు వాళ్ళకంటే అద్దాలు విధాలు రాస్తారు. ఈ అమ్మకు కావాలంటే ఐఆర్ సెంటర్. నువ్వు అక్కడ నా దగ్గర వచ్చి చూడమన్నా కూడా నేను ఐదు వందల రూపాయలు ఫీజు తీసుకుంటాను. ఒక స్కానింగ్కి ఏడు వేల ఐదు వందల రూపాయలు అవుతాయి.
అవునా?
అలాంటిది నీకు అన్నీ నేను చూసుకుంటాను.
ఇవాళ ఎన్ని రోజులు అవుతుంది సార్?
అవా ఇవాళ పోతాం, ఇవాళ పరీక్ష, సాయంత్రం కొన్ని పరీక్షలు ఉంటాయి, రేపు పొద్దుగాల పరీక్షలు ఉంటాయి. రేపు పొద్దుగాల పరీక్షలల్లా ఎలిజిబుల్ అయ్యి మొత్తం అన్నీ ఎలిజిబుల్ అయ్యి ఇప్పుడు రేపు లెన్స్ వీళ్ళకి వేరే లెన్స్ ఉంటాయి. రేపు లెన్స్ ఉన్నదనుకోండి, రేపే ఆపరేషన్ చేసేస్తాం. ఇలాంటి వాళ్ళకి చేసినాం సార్, ఎస్పెషల్లీ
రెండు మూడు రోజులు ఉండాలమ్మా, రెండు మూడు రోజులు ఉండాలి, ఉంటేనే మంచిది.
చేసినాం.
ఆ,
అదేంటంటే మనది ఏం తెలుసు sir, I R centre institute, eye institute.
ఆ,
వేరే వాళ్ళ కన్నులు ఒకరి కన్ను వాళ్ళకు మేము పెడతాం.
ఆ,
అలాంటి హాస్పిటల్ ఎల్వి ప్రసాద్, పుష్పగిరి, సర్వదీప్, ఈ మూడు ట్రాన్స్ప్లాంటేషన్.
ఆ, ఆ, ఆ.
ఆ ఆ కన్నును మనం పరీక్ష చేసి ఆపరేషన్ చేస్తే మనకు చూపు వస్తుంది. మెల్ల కన్నును మాత్రం మనం ఇప్పుడు సెట్టింగ్ చేయాలి, కరెక్ట్ చేయాలంటే చేయొచ్చు. నీకు డెబ్బై ఐదు వేల రూపాయలు అవుతాయి. నువ్వు పెట్టుకునే స్తోమత నీకు లేదు కాబట్టి ఎంతో కొంత చూపు వచ్చే ప్రయత్నం మనమైతే చేద్దాం. ఇప్పుడు అన్నా ఉన్నారా?
ఉమ్.
మొత్తమే కనబడుతుందా? ఇటు చూడు, ఈ లైట్ ఇప్పుడు ఎట్లుంది? నడుస్తుంది ఏమన్నా?
ఉమ్.
ఎక్కడి నుంచి వస్తుంది? మెరుచుడు
దూరం.
ఇప్పుడు ఏ పక్క నుంచి చేతులు చూపెట్టినా?
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
పైన కింద.
కనబడుతుందా? మీ అమ్మ ఉందా అన్న?
ఉమ్.
మీ అమ్మ నువ్వే తల్లి. అయితే అమ్మ, ఈ పాపకి ఏంటంటే రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. రెండు ప్రాబ్లమ్స్ ఏంటంటే మీ భర్త మీరు మేనోలా?
నేను
ఇట్లుంటాయి కండ్లు. ఈ పాపకి ఏంటంటే కుడి కంట్లను మెల్ల ఉన్నది, మెల్ల ఉండి మనకందరికి చుక్క సంటర్లు ఉంటుంది. ఈ పాప కింద వచ్చేసింది.
ఉమ్.
ఈ కన్ను బాగానే ఉంది, ఈ కన్ను బాగానే ఉంది, కానీ ఈ చూపు పాప కన్ను పాపది ఇక్కడ కిందికి వచ్చేసింది. ఈ రెండు కళ్ళకు ఇట్లా వచ్చేసింది. ఇప్పుడు ఏంటంటే ఇది మెల్లవేయింది, మెల్లవేనా కూడా ఈ కన్నుది మెల్ల చేయకున్నా కూడా చూపు కొంత కనబడేటట్టు చేయొచ్చు. అయితే దానికి పరీక్షలు చేయాలి. నీకు పరీక్షలు చేసి ఏది చేసినా కూడా నీకు ఏం భయపడవసరం లేదు. ఒకవేళ నీ అదృష్టం మంచిగా ఉన్నదనుకో, ఈ స్కానింగ్ చేసినాక మేము ఒక కన్ను ఆపరేషన్ చేయవలసిన ఉంది. కుడి కన్ను చేయాలి, కుడి కన్ను మబ్బే ఉన్నాయి మొత్తం.